గారు నమస్తే. ఈరోజు ప్రధానంగా మనకు ఉగాది పండుగ, విశ్వావసునామ సంవత్సరం అంటున్నారు కదా, దీని యొక్క ప్రత్యేకత ఏంటి? ఈ పండుగకు ఎలా జరుపుకుంటారు ఉగాది? దీని యొక్క విశేషాలు చెప్పండి.
విశ్వంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు తెలియచేస్తూ, వాస్తవానికి ఉగాదియే మనకు మొదటి పండుగ, ఉగాదియే మనకు మొదటి పండుగ. అదియే సిరులు కురిపించును మన ఇంట నిండుగా, అదియే సిరులు కురిపించును మన ఇంట నిండుగా. తెలుగు వారందరికీ ప్రియమైన పండుగ, తెలుగు వారందరికీ ప్రియమైన పండుగ. ఇదియే సుఖ సంతోషాలనిచ్చును మెండుగా, ఇదియే సుఖ సంతోషాలనిచ్చును మెండుగా. ఉగాది శుభాకాంక్షలతో మరి ఉగాది నాడు చేయవలసినటువంటి పనులు ఏమిటి, ఏమేం చేయాలి, ఇది కూడా మనం ఒక నాలుగు వాక్యాల రూపంలో తెలుసుకుందాం. ముఖ్యంగా చేయవలసినటువంటివి పంచాంగ శ్రవణం, నింబకుసుమ భక్షణం, తైలాభ్యంగన స్నానం, ఆమ్రపత్ర తోరణాలతో అలంకరణం, చివరిగా భగవన్నామస్మరణం. ఇవి చేయడం ద్వారా కలిగే లాభాలేంటి అంటే సకల పాపహరణం, సకల పాపహరణం పంచాంగ శ్రవణం, సర్వరోగ నివారణం నింబ కుసుమ భక్షణం, సర్వరోగ నివారణం నింబ కుసుమ భక్షణం, శారీరక పుష్టివర్ధనం, శారీరక పుష్టివర్ధనం తైలాభ్యంగన స్నానం, గృహానికి అలంకరణం ఆమ్రపత్ర తోరణం, గృహాలంకరణం ఆమ్రపత్ర తోరణం, మోక్షప్రదాయకం భగవన్నామ స్మరణం, మోక్షప్రదాయకం భగవన్నామ స్మరణం. మరి ఇంతకుముందు చెప్పినట్టుగా మరి ఉగాది నాడు విశేషించి సాయంకాల సమయంలో చేయవలసినటువంటి పని పంచాంగ శ్రవణం. ప్రతి సంవత్సరం ఉగాది వస్తూ ఉంటుంది. ఆ ఉగాది వచ్చినటువంటి సందర్భంలో భవిష్యత్ అంతా కూడా ఇకపైన వచ్చేటువంటి మూడు వందల అరవై రోజులు నా యొక్క జాతకరీత్యా గ్రహచారం కావచ్చు, ఆదాయ వ్యయాలు కావచ్చు, కందాయ ఫలములు కావచ్చు, రాశి ఫలాలు కావచ్చు, ఇవన్నీ ఎలా ఉంటాయో తెలుసుకోవాలనేటువంటి కుతూ కుతూహలత అందరికీ ఉంటుంది. అయితే ఏ విధంగా అయితే మనకు తెలిసినటువంటి ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళినప్పుడు సహజంగానే మనకు ఎలాంటి ప్రాబ్లం లేకపోయినా ఆ డాక్టర్ దగ్గర ఉండేటువంటి కొన్ని ఇన్స్ట్రుమెంట్స్ చూడగానే మనలో ఒక కుతూహలత ఏర్పడుతుంది. వారి దగ్గర బీపీ చెక్ చేసేటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉందనుకోండి, వెంటనే డాక్టర్ గారు నాకు ఒకసారి బీపీ చెక్ చేయరా అంటాం. లేదా ఇంకేదో షుగర్ టెస్ట్ చేసేటువంటి ఒక ఇన్స్ట్రుమెంట్ ఉందనుకోండి, వెంటనే షుగర్ టెస్ట్ చేయమంటాం. లేదా వెయిట్ ఏంటో తెలుసుకునేటువంటి ఒక మిషన్ ఉందనుకోండి, వెయిట్ చూసుకుంటాం. ఎందుకు? ఒకవేళ కనుక ఏవైనా లోపాలు ఉంటే తర్వాత తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవడానికి మనం ఇవన్నీ తెలుసుకుంటాం. అలాగే ఉగాది వచ్చినటువంటి సందర్భంలో ఈ కాలమంతా కూడా పంచాంగము అనేటువంటి తిథి, వార, నక్షత్ర, యోగ కరణములనేటువంటి వీటితో కూడుకొని ఉంది. కాబట్టి ఈ కాలమంతా కూడా రాబోయే కాలంలో నా జాతకం ఎలా ఉంది అనేటువంటిది కనుక నాకు తెలుస్తుంటే, అంటే అందులో మనకు ఆనందాన్ని కలిగించే విషయాలు లేదా బాధను కలిగించే విషయాలు, నష్టాలను సూచించేటువంటి విషయాలు, కష్టాలను సూచించే విషయాలు కూడా ఉండవచ్చు. అవి విన్నంత మాత్రాన్ని మనం వెంటనే భయపడడానికో లేదా ఇంకేదో అయిపోతుంది అనుకోవడానికి కాదు, జాగ్రత్తగా ఉండు సుమా అని తెలియచేయడానికే ఈ పంచాంగ శ్రవణం. మరి అలాంటి పంచాంగ శ్రవణంలో ముఖ్యమైనటువంటి ఐదు అంశాలు తము చెప్పినట్టుగా తిథి, వార, నక్షత్ర, యోగకరణం. ఇవి గనక వింటే మనకు కలిగే లాభం ఏంటి అంటే మనకు ఋషులు అందించినటువంటి శ్లోకం శ్రీ కళ్యాణ గుణావహం రిపుహరం దుస్వప్న దోషాపహం గంగా స్నాన విశేష పుణ్యఫలదం గోదానతుల్యం నృణాం ఆయుర్వృద్ధిదముత్తమం శుభకరం సంతాన సంపత్ప్రదం నానాకర్మ సుసాధనం సముచితం పంచాంగమాకర్ణ్యతాం. ఇలా పంచాంగ శ్రవణం గనక చేస్తే మనకు ఎన్ని లాభాలు. సహజంగానే కలియుగంలో మానవులు లాభాలు లేనిదే ఏ పని చేయరనో ఏంటో ఋషులు మనకు అందించిన ఈ శ్లోకంలో పంచాంగ శ్రవణం ద్వారా కలిగే లాభాలన్నీ కూడా తెలియజేశారట. అన్ని రకములైనటువంటి కళ్యాణమైనటువంటి గుణగణాలు మనకు వర్తిస్తాయి అది వినడం ద్వారా. మనకు ఉండేటువంటి శత్రువులు బాహ్య శత్రువులు కావచ్చు, అంతఃశత్రువులు కావచ్చు, అవి అన్నీ తొలగింపబడతాయట. అలాగే గంగా స్నానం, గంగలో స్నానం ఆచరించినటువంటి ఫలితం మనకు లభిస్తుంది. గోదానతుల్యం రుణం, అలాగే పంచాంగ శ్రవణం అనేటువంటిది గోదానము చేయడం చేత ఏ లాభం మనకు కలుగుతుందో ఆ లాభాన్ని మనం పొందుతామట. లేదా సంతానం లేనటువంటి వారికి పంచాంగ శ్రవణం చేయడం చేత సంతానం కలిగేటువంటి అవకాశం ఉంది. ఇలా నానాకర్మ సుసాధనం. ఈ పంచాంగం అనేటువంటిది మనము హిందూ సాంప్రదాయంలో పుట్టినప్పటి నుంచి చివరి వరకు పదహారు సంస్కారాలు ఉంటాయి. ఈ పదహారు కర్మలు కూడా ఏ ఏ కర్మలను మనం ఎలా చేసుకోవాలి, ఎప్పుడు చేసుకోవాలి, ఏవి మంచి రోజులు, ఏ లగ్నంలో చేసుకోవాలి అనేటువంటి వాటికి ఈ పంచాంగం అనేటువంటిది ఒక సాధనం, ఒక ఇన్స్ట్రుమెంట్. కాబట్టి అలాంటి పంచాంగంలో మరి తిథిని గురించి, నక్షత్రాన్ని గురించి, వీటన్నిటి గురించి, ఐదింటి గురించి తెలుసుకుంటే కూడా మళ్ళీ ఒక్కొక్క దాని గురించి ఒక్కొక్క లాభమట. తిథేశ్చ శ్రియమాప్నోతి, తిథేశ్చ శ్రియమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం, నక్షత్రాత్ హరతే పాపం, యోగాత్ రోగ నివారణం.
కరణం కార్యసిద్ధించ పంచాంగ శ్రవణం ఉత్తమం. ఇలా తిథి తిథిని గురించి తెలుసుకుంటే ఈరోజు ఏం తిథి, ఈ రోజున మనకు తిథి ఏంటి? పాడ్యమి. ఓహో, ఈ పాడ్యం అనేటువంటి తిథిని గురించి మనం తెలుసుకోవడం చేత మనకు సంపద లభిస్తుందట, శ్రియ సంపద లభిస్తుంది. అలాగే తిథేశ్చ శ్రియమాప్నోతి వారాత్ ఆయుష్యవర్ధనం. ఈ రోజు ఏం వారము? ఓహో, ఆదివారమా? ఈ వారాన్ని గురించి తెలుసుకోవడం చేత మనకు ఆయుష్ అభివృద్ధి చెందుతుంది, అంటే అపమృత్యు దోషాలు పోతాయి. అలాగే నక్షత్రాత్ హరతే పాపం. ఈరోజు ఏమి నక్షత్రం? ఓ, ఈరోజు రేవతి నక్షత్రమా? అలా నక్షత్రాన్ని గురించి తెలుసుకోవడం చేత మనకు హరతే పాపం, మనం తెలిసో తెలియకో చేసిన పాపాలన్నీ కూడా తొలగించబడతాయి. యోగాత్ రోగ నివారణం. యోగం గురించి ఈరోజు ఏం యోగం? యోగాలు ఇరవై ఏడు ఉంటాయి. ఇరవై ఏడులో ఈరోజు ఐంద్ర అనేటువంటి యోగం. ఇలా ఈ యోగాన్ని గురించి తెలుసుకోవడం చేత మనలో రోగ నివారణం అయిపోయి చక్కగా ఆరోగ్యవంతులుగా మనం జీవించగలుగుతాం. ఇక చివరిగా కరణాత్ కార్యసిద్ధించ. కరణములు పదకొండు ఉంటాయి. ఈ కరణాలలో ఒక ఆరు శుభకరమైనటువంటి కరణాలు అని, ఒక ఐదు మిగిలినటువంటివి అశుభకరణాలు అని ఇది తిథిలో సగభాగంగా గణించబడుతుంది. వీటిని గురించి తెలుసుకోవడం చేత మనకు సమస్త కార్యములు సిద్ధింపచేస్తాయి. ఇది పంచాంగ శ్రవణ ఫలం మనకు లభిస్తుంది. మరి అలాంటి వీటిలో మరి ఈనాడున మనం ఈ ద్వాదశ రాశుల యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఏ రకంగా ఉన్నాయో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ముందుగా మేషరాశి. అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు, భరణి ఒకటి రెండు మూడు నాలుగు, కృత్తిక ఒకటి ఈ పాదముల్లో జన్మించినటువంటి వారి యొక్క రాశి మేషరాశి. ఈ రాశి వారికి సంవత్సర ప్రారంభం నుండి మే పదమూడు వరకు గురువు, మే పంతొమ్మిది వరకు కేతువు, మే ఇరవై నుండి సంవత్సరం చివరి వరకు రాహువు శుభస్థాన సంచారం వలన చక్కటి శుభ ఫలితములు వీరు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి, వృత్తి పనుల యందు అనుకూలత, సంకల్పించినటువంటి పనులు నెరవేరడం, కుటుంబ సౌఖ్యం, ధనధాన్య సమృద్ధి మొదలైనవన్నీ కూడా వాళ్ళు అనుభవిస్తూ చక్కటి సుఖమయ జీవితాన్ని వాళ్ళు కొనసాగిస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం, తలిచినటువంటి పనులు నెరవేరుట, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు పాల్గొనడం, శుభవార్తలను వినడం, స్వశక్తి సామర్థ్యంతో రాణించడం, అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారు కూడా చక్కగా ముందుకు కొనసాగడం, ప్రజల యొక్క మెప్పుని పొందడం, అలాగే విద్యార్థి రంగంలో ఉన్నటువంటి వారు మంచి ఉత్తీర్ణతను సాధించడం, వ్యాపార రంగంలో లేదా ఇతర ఉద్యోగ రంగంలో లేదా న్యాయ వృత్తిలో ఉన్నటువంటి వీళ్ళందరికీ కూడా అన్ని రకాల వారికి కూడా ఈ సంవత్సరం మేషరాశిలో ఉన్నటువంటి వారికి చక్కటి శుభ ఫలితాలను మనకు తెలియచేస్తుంది పంచాంగం. ఇక ఈ రాశి వారికి చక్కగా రోజు సుబ్రహ్మణ్య స్వామిని వారు పూజించుకునేటలా అంతా శుభం జరుగుతుంది. ఇక రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి ఆదాయము పదకొండు, వ్యయము ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం మూడుగా మనకు చెప్తుంది. ఇక ఈ రాశి వారికి సంవత్సరం అంతా కూడా శని రాహులు శుభస్థానములయందు మరియు గురువు మే పద్నాలుగు నుండి సంవత్సరం చివరి వరకు శుభస్థాన సంచారం వలన సంవత్సరంలో ఎక్కువ భాగం వీరు కూడా శుభ ఫలితములనే పొందుతారు. శని రాహులు శుభస్థాన సంచారం చేయడం వలన మనోల్లాసము, స్త్రీ సౌఖ్యము, పుణ్యకార్యాలు చేయుట యందు ఆసక్తి, ఉద్యోగ వ్యాపార రంగముల వారికి వారి వారి వృత్తుల యందు జయాన్ని, అలాగే భూమి, గృహము మొదలైనటువంటి వ్యాపారాదులలో చక్కటి ఆనుకూల్యత, నూతన వస్తువుల యందు ఆసక్తి, రాజకీయ వ్యవహారముల యందు అనుకూల్యత, ఆరోగ్యము అభివృద్ధి చెందుట, తీర్థయాత్రా దర్శనము మొదలైనటువంటి శుభ ఫలితాలు వీరు పొందుతారు. ఇక మూడవ రాశి మిథున రాశి. ఈ రాశి యొక్క ఆదాయ వ్యయాలు: ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, అలాగే రాజపూజ్యం నాలుగు, అవమానం మూడు. ఈ రాశి వారికి సంవత్సరమంతా గురువు, అలాగే మే పంతొమ్మిది వరకు కేతువు, మే ఇరవై నుండి సంవత్సరాంతం రాహువు అశుభ స్థానాల్లో సంచరిస్తుండడం వలన కాస్త అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం ఉంది. అంటే ఈ మాట చెప్తున్నందుకు వెంటనే అయ్యో ఇక నేను అనారోగ్యంతోనే ఉంటాను ఈ సంవత్సరం అంతా అని కాకుండా ఆహార విషయాల్లో కావచ్చు, ఇతర విషయాలలో కాస్త జాగ్రత్తగా ప్రయాణించేటువంటి సమయంలో జాగ్రత్తగా ఉంటే ఇవేవి కూడా రావు. పరమాత్మ యందు గనక విశ్వాసంతో ఉంటే అన్ని సమస్యలు తొలగిపోతాయి. కాబట్టి ఉద్యోగ భంగము, ఆ తర్వాత కుటుంబంలో కలహాలు, అలాగే మానసిక వేదన, వృధా ఖర్చులు ఇవన్నీ చేసేటువంటి అవకాశం ఉంది. కాబట్టి వీరు కాస్త జాగ్రత్త వహిస్తే అన్ని సమస్యల నుంచి బయటపడి పరమాత్మ నీవే నాకు శరణం అనుకుంటే చాలు, భగవన్నామ స్మరణే మీకు సర్వదా రక్షగా ఉంటుంది. ఇక కర్కాటక రాశి. ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడు. ఈ రాశి వారికి గురువు కేతువులు మే పంతొమ్మిది వరకు శుభస్థానాల్లో సంచరించుండడం వలన శుభ ఫలితాలను పొందుతారు. అలాగే మే ఇరవై నుండి సంవత్సరం చివరి వరకు శని గురువు, అలాగే రాహు కేతువులు అననుకూల స్థాన సంచారం చేయడం వలన కొంత ప్రతికూల ఫలితాలు కూడా కలిగేటువంటి అవకాశం ఉంది. వీరికి సంవత్సరంలో ఎక్కువ భాగం గ్రహ గ్రహచారం కాస్త అనుకూలంగా లేనందువలన కాస్త జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఇక మే ఇరవై వరకు ఆర్థిక అభివృద్ధి, వృత్తి పనుల యందు అనుకూలత, సంకల్పించినటువంటి పను పనులు నెరవేరడం, ఇవన్నీ శుభ ఫలితాలు వీరు చూస్తారు. అలాగే కుటుంబ సభ్యులతో సుఖమయ జీవనాన్ని, తలిచినటువంటి పనులు నెరవేరడం, పుణ్యక్షేత్రాల సందర్శనం, శుభవార్తలు వినడం, స్వశక్తితో అభివృద్ధిలోకి రావడం మొదలైనటువంటి అంశాలు వీరికి బాగా అనుకూలిస్తూ ఉన్నాయి. ఇక మే ఇరవై నుండి సంవత్సరం చివరి వరకు కాస్త జాగ్రత్తగా ఉండాలని ముందే సూచించడం జరిగింది. ఆరోగ్య విషయంలో కావచ్చు, లేదా కుటుంబ విషయాల్లో కావచ్చు, లేదా ఇతరులకు సహకరించేటువంటి విషయంలో, డబ్బు విషయంలో కావచ్చు, కాస్త జాగ్రత్తగా ఉంటే తప్పకుండా మీకు విజయం లభిస్తుంది. ఇక సింహరాశి, ఆదాయం పదకొండు, వ్యయం పదకొండు, రాజపూజ్యం మూడు, అవమానం ఆరు. ఇక ఈ రాశి వారికి మే పద్నాలుగు నుంచి సంవత్సరం చివరి వరకు గురువు శుభస్థానమునందు సంచరించడం వలన ఆర్థిక అభివృద్ధి, అలాగే చేసేటువంటి వృత్తి వ్యాపారములయందు చక్కటి ఆనుకూల్యత, సంకల్పించినటువంటి పనులు నెరవేరడం, కుటుంబ సభ్యులతో ఆనందమయ జీవనాన్ని గడపడం, ధనధాన్య సమృద్ధి కలిగి ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తారు. అలాగే తీర్థయాత్రలు చేస్తారు. తలిచినటువంటి పనులు నెరవేరుతాయి. నూతన పరిచయాలు ఏర్పడతాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాలయందు ఆసక్తితో పాల్గొనడం, అలాగే శుభవార్తలు వినడం, వీరు కూడా చక్కగా స్వశక్తి సామర్థ్యాలతో బాగా వారు ఉన్నటువంటి రంగంలో రాణిస్తారు. అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి సర్వత్రా విజయం లభిస్తుంది. కోర్టు వ్యవహారముల యందు కూడా వీరికి సంతృప్తికరమైనటువంటి వార్తలు వీరు వినేటువంటి అవకాశం ఉంది. ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వారు చక్కటి ఉన్నత స్థానాన్ని పొందుతారు. అలాగే విద్యాభ్యాసం చేస్తున్నటువంటి విద్యార్థులు కూడా మంచి శుభ ఫలితాలను, ఉత్తీర్ణత స్థానాన్ని పొందుతారు. వాటి వీరికి సంవత్సరం అంతా కూడా జయం కలుగుతుంది. శుభం. ఇక తులారాశి వారికి, కన్యా రాశి వారికి ఆదాయం పద్నాలుగు, వ్యయం రెండు, రాజపూజ్యం ఆరు, అవమానం ఆరు. వీరికి మే పదమూడు వరకు గురువు, మే ఇరవై నుండి సంవత్సరాంతం వరకు రాహువు శుభస్థాన సంచారులైనందువలన వ్యవసాయదారులు పంటలు అధికంగా పండి సుఖ సంతోషాలతో ఉంటారు. వ్యాపారస్తులు తమ వృత్తి యందు అధిక లాభాల్ని పొందుతారు. అలాగే అనుకున్నటువంటి పనులు నెరవేరుతాయి. వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులు అనేక లాభాల్ని పొందుతారు. కుటుంబ సౌఖ్యము, శుభకార్యాలు నెరవేరుట, కోర్టు పనులు అనుకూలించుట, రాజకీయ నాయకులు ముఖ్యమైనటువంటి పదవులను పొందుట, బంధుమిత్ర సమాగమము, ఉద్యోగులు తమ పదవులలో ఉన్నత స్థానాన్ని పొందడం, అలాగే విద్యార్థులు విద్యయందు ఉన్నతిని పొందడం, మొదలైనటువంటి శుభ ఫలితాలు వీరు పొందుతారు. సంవత్సరం అంతా శనికేతువులు మే పద్నాలుగు నుండి సంవత్సరం చివరి వరకు గురువు కూడా అనుకూలంగా ఉండడం వలన వీరికి చక్కటి శుభ ఫలితాలే ఎదురవుతాయి. కాబట్టి మీకు సంవత్సరం అంతా కూడా జయం. ఇక తులారాశి వారు ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజపూజ్యం రెండు, అవమానం రెండు. ఈ రాశి వారికి సంవత్సరం అంతా కూడా శని, అలాగే మే పద్నాలుగు నుండి సంవత్సరం చివరి వరకు గురువు, మే పంతొమ్మిది మే పంతొమ్మిది వరకు రాహువు, మే ఇరవై నుండి సంవత్సరం చివరి వరకు కేతువు శుభస్థానముల యందు సంచరించడం వలన సంవత్సరంలో ఎక్కువ భాగం శుభ ఫలితాలనే వీరు పొందుతారు. ఆర్థిక అభివృద్ధి, వృత్తి పనుల యందు అనుకూలత, సంకల్పించినటువంటి పనులు నెరవేరడం, కుటుంబ సౌఖ్యం, ధనధాన్య సమృద్ధి కలిగి ఆనందమయ జీవితాన్ని అనుభవిస్తారు. పుణ్యక్షేత్ర సందర్శనం, తలిచినటువంటి పనులు నెరవేరుట, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు ఆసక్తి, మంచి వార్తలు వినడం, స్వశక్తి సామర్థ్యంతో రాణించడం, రాజకీయ నాయకులకు విజయం మొదలైనటువంటివన్నీ కూడా వీరికి శుభ ఫలితాలే. విద్యారంగంలో ఉన్నటువంటి వారు కూడా చక్కటి శుభ ఫలితాలను పొందుతారు. వ్యవసాయ రంగంలో ఉన్నటువంటి వారికి మంచి పంట అధికంగా చేతికి రావడం, అధిక లాభాల్ని వీరు పొంది సుఖ సంతోషాలతో చక్కటి జీవనాన్ని ఈ విశ్వావసునామ సంవత్సరంలో వారు కొనసాగిస్తారు. ఇక వృశ్చిక రాశి ఆదాయం రెండు, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఐదు, అవమానం రెండు. వీరికి మే పదమూడు వరకు గురువు, సంవత్సరమంతా కేతువు శుభస్థానాల్లో సంచరించడం వల్ల వీరికి కూడా ఈ రాశిలో జన్మించిన వారికి మంచి శుభ ఫలితాలే ఉన్నాయి. సంవత్సరమంతా శని రాహువులు మే పద్నాలుగు నుండి చివరి వరకు గురువు అశుభ స్థానంలో సంచరించడం వలన ఆ సమయంలో కాస్త అశుభ ఫలితాలు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి కాస్త జాగ్రత్తగా ఉండాలి. మిశ్రమ ఫలితాలు పొందేటువంటి అవకాశం ఉంది. ఇక గ్రహ సంచార అనుకూలత వలన వీరికి ఆర్థిక అభివృద్ధి బాగా ఉంటుంది. వృత్తి పనుల యందు అనుకూలంగా ఉంటుంది. సంకల్పించినటువంటి పనులు నెరవేరుతాయి. కుటుంబ సౌఖ్యము, ధనధాన్య సమృద్ధి కలిగి ఆనందమయ జీవితాన్ని గడుపుతారు. పుణ్యక్షేత్ర సందర్శనం, తలిచినటువంటి పనులు నెరవేరడం, నూతన పరిచయాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాల యందు ఆసక్తి, శుభవార్త శ్రవణం, స్వశక్తి సామర్థ్యాలతో రాణించడం, రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి విజయం, అలాగే విద్యార్థులకు కూడా మంచి విజయం, ఉపాధ్యాయులకు కూడా చక్కటి అనుకూల వాతావరణం, అలాగే ఉన్నత పదవిని పొందడం మొదలైనటువంటి అంశాలు వీరికి మొదట్లో మంచి శుభాన్ని కలిగిస్తాయి. ఆ తర్వాత కాస్త జాగ్రత్తగా ఉంటే వచ్చేటువంటి సమస్యల్ని కూడా వీరు ఎదుర్కొని వాటి నుంచి బయటపడి చక్కటి విజయాన్ని వీరు పొందేటువంటి అవకాశం ఉంది. మరి వీరు నవగ్రహ స్తోత్రాన్ని నిత్యం పారాయణ చేసుకునే యెడల ఏవైనా అనుకోని సమస్యలను వచ్చిన యెడల వాటి నుంచి విముక్తిని పొందే అవకాశం ఉంది. ఇక ధనుస్సు రాశి వీరికి ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం ఒకటి, అవమానం ఐదు. ఇక వీరికి మే పంతొమ్మిది వరకు కేతువు, మే ఇరవై నుంచి సంవత్సరాంతం రాహువు, అలాగే మే పద్నాలుగు నుండి సంవత్సరాంతం వరకు గురువు శుభస్థానంలో సంచరించడం వలన శుభ ఫలితాలు కలిగేటువంటి అవకాశం ఉంది. వీరికి కూడా చక్కగా కుటుంబ సభ్యులందరితో కూడా సుఖమయ జీవనాన్ని గడపడం, శుభ ఫలితాలను పొందడం, అలాగే శుభ కార్యాలు కూడా చేసేటువంటి అవకాశం, ఉద్యోగులు వాళ్ళ వాళ్ళ పదవులు ఏవైతే ఉన్నాయో వాటి నుంచి కాస్త ఉన్నత పదవికి వెళ్ళడం, వీరికి ఇవన్నీ కూడా మంచి శుభ ఫలితాలే ఉన్నాయి. అలాగే తీర్థయాత్ర దర్శనం, బంధుమిత్ర సమాగమము, కోర్టు కేసులకు సంబంధించినటువంటి ఏవైనా ఉంటే వాటిలో విజయం పొందడం, అలాగే రాజకీయ రంగంలో ఉన్నటువంటి వారికి ముఖ్యమైనటువంటి పదవులు వారు పొందడం అనేటువంటివి జరుగుతుంది. ఇక సంవత్సరాంతం అంతా కూడా శని అర్ధాష్టమ స్థానమందు మే పంతొమ్మిది వరకు గురువు రాహువులు, మే ఇరవై నుంచి సంవత్సరాంతం కేతువు అశుభ స్థానాల్లో సంచరించడం వలన కాస్త మనస్పర్ధలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే తలచిన పనులు ఆ సమయంలో నెరవేరకపోవడం, కాస్త చికాకుగా ఉండడం అనేటువంటి ఉన్నాయి. కాబట్టి మీరు కాస్త జాగ్రత్త వహించండి. ఆ సమయంలో తప్పకుండా వాటి నుంచి విముక్తిని పొంది ఆ సమయంలో కూడా మీరు విజయాన్ని సాధించగలుగుతారు. మరి మీరు రామరక్షా స్తోత్రాన్ని చదువుకున్న ఎడల ఆ రాముడి అనుగ్రహంతో తప్పకుండా ఆనందమయ జీవితాన్ని గడుపుతారు అనడంలో సందేహం లేదు. ఇక మకర రాశి, ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం నాలుగు, అవమానం ఐదు. వీరికి సంవత్సరమంతా శని మే పంతొమ్మిది వరకు గురువు రాహువులు అనుకూల స్థాన సంచారం చేయడం వలన ఆర్థిక అభివృద్ధి, వృత్తి పనులయందు అనుకూలత, సంకల్పించినటువంటి పనులు నెరవేరడం, కుటుంబ సౌఖ్యం, ధనధాన్య సమృద్ధి కలిగి ఆనందమయ జీవితాన్ని వీరు కొనసాగిస్తారు. అలాగే తలిచినటువంటి పనులు నెరవేరడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, శుభవార్తలు వినడం, స్వశక్తితో అభివృద్ధిలోకి రావడం, రాజకీయ నాయకులు విజయాన్ని సాధించడం, కోర్టు వ్యవహారములయందు సంతృప్తికరముగా పరిష్కారం అవడం, అలాగే భూ వ్యవహారములందు వీరికి అనుకూలత, విద్యార్థులు ఉత్తీర్ణతను సాధించుట, అలాగే ఉద్యోగులు, న్యాయవ్యాధు న్యాయవాదులు, ఉపాధ్యాయులు వీరు కూడా తమ తమ పదవుల నుంచి ఉన్నత పదవిని పొందేటువంటి అవకాశం ఉంది. ఇక వీరు సుందరకాండ పారాయణ చేసుకున్న ఎడల లేదా చదువుకోగలిగితే చదువుకున్న ఎడల అంతా శుభమగును. ఇక కుంభరాశి, వీరికి ఆదాయం ఎనిమిది, వ్యయం పద్నాలుగు, రాజపూజ్యం ఏడు, అవమానం ఐదు.
ఈ రాశి వారలకు సంవత్సరంలో ఎక్కువ భాగం గ్రహ సంచారం సరిగ్గా లేనందువలన సంవత్సరమంతా కూడా అనేక ఇబ్బందులను ఎదుర్కొనేటువంటి అవకాశం ఉంది. అలాగే కాస్త అనారోగ్య సమస్యలు, ప్రమాద సూచనలు, ఉద్యోగ భంగము, కుటుంబ కలహాలు, మానసిక వేదన మొదలైనటువంటివి ఇవి మీకు ముందు జాగ్రత్తగా సూచించడం జరుగుతుంది. ఇవి వచ్చేస్తాయి, అయిపోయిందిగా నేను ఇంతే అని భయపడుతూ కూర్చోవడం కాకుండా ఇవి రాకుండా ఉండడానికి ఒకటి మానవ ప్రయత్నం, భగవంతుడి అనుగ్రహం, ఈ రెండు ఉంటే ఏవి మన దగ్గరికి రావట. కాబట్టి ఈ విశ్వావసునామ సంవత్సరంలో భగవంతుడిని ఏ మనిషి అయితే రాశిలో రాశి ఫలాలలో మీకు సమస్యలున్నాయని చెప్పినా, కష్ట నష్టాలున్నాయని చెప్పినా కూడా విశ్వావసువులో పరమాత్మను విశ్వసించడం వలన అవన్నీ కూడా దూరం అయిపోతాయి. కాబట్టి మీరు ఎలాంటి చింతించవలసినటువంటి అవసరం లేదు. తప్పకుండా పరమాత్మ అనుగ్రహంతో మీరు చేసేటువంటి వృత్తిలో రాణిస్తారు. అలాగే అన్ని శుభ ఫలితాలను మీరు పొందుతారు. సరే, మొదట్లో కొంత అననుకూలత ఉన్నప్పటికీ సంవత్సరం చివరిలో మీకు మంచి శుభ ఫలితాలు పొందుతారు. ఇది కుంభరాశి వారికి. ఇక వీరికి కాస్త మొదట్లో అనుకూలం లేదు కాబట్టి ఆరోగ్య విషయానికి సంబంధించి ఆదిత్య హృదయాన్ని, అలాగే పంచాయుధ స్తోత్రాన్ని కనుక మీరు చదువుకున్న ఎడల మీకు అంతా శుభమగను. ఇక మీనరాశి. మీనరాశి వారి యొక్క ఆదాయం ఐదు, వ్యయం ఐదు, రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి. ఈ రాశి వారికి సంవత్సరమంతా గురు, శని, రాహువులు అలాగే మరియు మే పంతొమ్మిది వరకు కేతువు అశుభ స్థానములయందు సంచరించడం వలన సంవత్సరమంతా అనేక కష్ట నష్టాలకు గురి అవుతారు. కాబట్టి మీనరాశి గారు కూడా ఈ సంవత్సర ఫలితాలన్నీ కూడా చూసి విని, అంటే ఇక్కడ ఈ రాశిలో జన్మించినటువంటి వారందరినీ గురించి ఏ ఒక్కరి గురించి చెప్తున్నటువంటిది కాదు. కాబట్టి ఇందులో ఉన్నటువంటి అన్నీ కూడా నాకు పూర్తిగా నాకు ఇవి నా జీవితంలో ఎదురవుతాయనేమి చింతించాల్సినటువంటి అవసరం లేదు. రాశిలో జన్మించినటువంటి వారికి ఒక ఇరవై శాతం ఎదురయ్యేటువంటి అవకాశం కాబట్టి మీరు కూడా కాస్త జాగ్రత్తమైనటువంటి ఒక ముందు ప్లాన్తో, ఏ వ్యక్తికైతే జీవితంలో ఒక ప్లాన్ ఉంటుందో ఆ వ్యక్తి తప్పకుండా తన రంగంలో సక్సెస్ని సాధిస్తాడు అనడానికి మనకు ఎన్నో ఉదాహరణలు. కాబట్టి ఈ రాశి వారు కాస్త అనారోగ్య సమస్యలు ఎదుర్కొనేటువంటి అవకాశం కూడా ఉంది. అలాగే ఉద్యోగ భంగం, కుటుంబ కలహాలు వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఏదో గుడ్డిలో మెల్ల అన్నట్టుగా మే ఇరవై నుంచి సంవత్సరాంతం వరకు కేతువు ఆరవ స్థానమందు శుభ సంచారం వలన మీకు శుభ ఫలితాలు కూడా పొందేటువంటి అవకాశం ఉంది. అలాగే వ్యవసాయదారులు పంటలు అధికంగా పండి సుఖంగా ఉంటారట. వృత్తి ఉద్యోగ వ్యాపారస్తులకు అనేక లాభాలు కూడా పొందుతారు. కుటుంబ సౌఖ్యము, శుభకార్యాలు నెరవేరుట, కోర్టు పనులు అనుకూలించుట, కాబట్టి మీకు ఇవి ఆనందాన్ని ఇచ్చేటువంటి అంశాలు. అయితే వీరికి ఏలిన నాటి శని ప్రారంభమై సుమారుగా రెండున్నర సంవత్సరాలు గడిచింది. ఇంకా ఐదు సంవత్సరాలు వీరికి శని సంచారం అనుకూలంగా ఉండదు. కాబట్టి మీరు ఏదైనా దేవాలయానికి వెళ్ళినప్పుడు శనికి కాస్త అభిషేకం చేయడం, శని దేవుణ్ణి పూజించడం మొదలైనటువంటివి చేస్తే ఆ శని మీకు అనుకూలంగా ఉండి మిమ్మల్ని మీకు పరిపూర్ణ అనుగ్రహాన్ని ఇస్తాడు. మీరు చక్కగా ఆయురారోగ్యాలతో సుఖ సుఖ సంతోషాలతో జీవించగలుగుతారు. చక్కగా మీరు రోజు విష్ణు సహస్రనామ పారాయణం చేసుకునే యెడల మీకంతా శుభమవుతుంది. అలాగే వీలైనంత మటుకు మంగళవారం గనక మీకు సమయం ఉంటే హనుమంతుడికి ఒక పదకొండు ప్రదక్షిణలు చేయండి, తప్పకుండా అంతా శుభం జరుగుతుంది. ఇవి ఈనాటి ఈ ద్వాదశ రాసుల యొక్క ఆదాయ వ్యయాలు, అలాగే కందాయ ఫలాలు, వారి యొక్క రాజపూజ్య అవమానాలు ఈ రకంగా ఉన్నాయి. సరే, ఏది ఎలా ఉన్నా మనకు ఈ విశ్వములో మానవ జీవితంలో కష్ట నష్టాలు, సుఖ దుఃఖాలు అనేటువంటి సహజమే. ఎత్తు పల్లాలు ఏ విధంగా అయితే సహజమో మన మానవ జీవితంలో కూడా ఈ సుఖ దుఃఖాలు అనేటువంటివి సహజమే. కాబట్టి దుఃఖం వచ్చినప్పుడు బాధపడకూడదు, సుఖం కలిగినప్పుడు మరి ఆనందపడకూడదు. దేన్నైనా సమానంగా స్వీకరిస్తూ మనం ఒక చక్కటి ఆలోచన విధానంతో మన జీవితాన్ని ఎలా సంస్కరించుకోవాలి, ఎలా నేను ముందుకు వెళ్ళాలి అనేటువంటిది ఒక ప్లాన్గా వెళితే తప్పకుండా మనం విజయాన్ని సాధించగలుగుతాం. మరి ఈ విశ్వావసునామ సంవత్సరంలో విశ్వంలో ఉన్నటువంటి ప్రతి ప్రాణికి శుభం జరగాలని ఈ ఛానల్ ద్వారా నేను కోరుకుంటూ, సర్వత్ర విజయోస్తు, ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, సమస్త ప్రాణినాం శుభమస్తు.
Thank you.